ఇంటిగ్రేటెడ్ ఫార్మా కోఆపరేటివ్ ఆర్గనైజేషన్ ఆధ్వర్యంలో సమగ్ర రైతు సహకార సంస్థ రెండో బ్రాంచ్ను టీడీపీ రాష్ట్ర అధ్యక్షులు గాజువాక ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావు ప్రారంభించారు. ఈ సందర్భంగా స్టేట్ ప్రాజెక్ట్ డైరెక్టర్ పి శ్రీనివాసరావు మాట్లాడుతూ మహిళలను ఆర్థికంగా అభివృద్ధి చేయడం సంస్థ ముఖ్య ఉద్దేశం తెలిపారు. మహిళలకు వస్తు ఉత్పత్తి కొరకు శిక్షణ ఇవ్వడం, మహిళా బృందాలను ఏర్పాటు చేసి కుటీర పరిశ్రమలు ప్రోత్సహించడం, నిత్యావసర వస్తువులను మార్కెట్ ధరల కంటే తక్కువ ధరలకు అందించడం ఈ సంస్థ పనిచేస్తుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో బ్రాంచ్ నిర్వాహకులు దీపకుమారి, సునీత, కార్పొరేటర్ బొండా జగన్, పప్పు శంకర్రావు, వెన్నెలేశ్వరరావు, విజయ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
Thank you sir, thank you very much. M L A గారు ప్రారంభిస్తున్నారు.
ప్రారంభించడం జరిగింది. ఇప్పటికే గాజువాక జిల్లా కార్యాలయం మురళీనగర్లో ప్రారంభించడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు ఎనిమిది జిల్లాల్లో ఆ, సమగ్ర రైతు మరియు సహకార సంస్థ అనేక సంక్షేమ కార్యక్రమాలని రైతులు మరియు మహిళల యొక్క ఆర్థిక అభివృద్ధి కొరకు చేపడుతుంది. ఈ సంస్థ ఇప్పటికే విజయవాడ కేంద్రంగా మన రాష్ట్రంలో ఎనిమిది జిల్లాలు మరియు భారతదేశం వ్యాప్తంగా నాలుగు రాష్ట్రాల్లో తెలు ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక మరియు ఒడిశా రాష్ట్రాల్లో ఈ సేవలు అందించడం జరుగుతుంది. Two minutes. పూర్తి ఆర్థిక సహకారాన్ని సంస్థ ద్వారా ఇవ్వడం జరుగుతుంది. ఇప్పటి వరకు ప్రభుత్వం కానీ, ప్రభుత్వేతర సంస్థలు కానీ, మరియు బ్యాంకర్స్ కానీ, బ్యాంకర్స్ ఇస్తున్న అనేక ఆర్థిక సంక్షేమ ఆర్థిక సహకారాన్ని మహిళలు దుర్వినియోగం చేసుకోకుండా వారికి పూర్తి అవగాహన కల్పించి ఆ ఆర్థిక రుణాలు ఎలా హండ్రెడ్ పర్సెంట్ యూటిలైజేషన్ చేసుకోవాలి, తద్వారా యూనిట్స్ ఇన్కమ్ జనరేటింగ్ యూనిట్స్ స్థాపించి ఈ ఇన్కమ్ జనరేటింగ్ యూనిట్స్ ద్వారా ప్రతి మహిళ ఒక వ్యాపారవేత్తగా తీర్చిదిద్దడానికి, ఒక ప్రతి మహిళను ఒక వ్యాపారవేత్తగా ప్రోత్సహించడానికి ఇక్కడ సంస్థ అనేక రకాల ఆర్థిక సహకారాన్ని వారికి అందించడం జరుగుతుంది. Micro lending, micro credit and M S M E ఈ మూడు విభాగాల్లో మహిళలను ప్రోత్సహించి తద్వారా వారు ఆర్థికంగా అభివృద్ధి అభివృద్ధి చెందడానికి మరియు రైతులకు కావాల్సిన పూర్తి ఆర్థిక సహకారాన్ని అందించి రైతులకి కావాల్సిన గిట్టుబాటు ధరలు కానీ, లేదా అధునాతన వ్యవసాయ పద్ధతులు కానీ, లేదా రైతులు పండించే వ్యవసాయ ఉత్పత్తుల్ని ప్రొక్యూర్మెంట్ చేయడం ద్వారా రైతులకు కావాల్సిన పూర్తి ఆర్థిక భరోసా ఇక్కడ ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది.